ఏంది కొత్త బ్యానర్ పెట్టినావు మళ్ళీ? ఏంది నీ సంగతి?
బిగ్ బాస్ సీజన్ నైన్ అతి త్వరలో స్టార్ట్ అవుతుంది భయ్య. బిగ్ బాస్ సీజన్ నైన్కి అవకాశం ఇవ్వాలి. Multi star Manmadha Raja, cinema actor, minimum degree. అతి త్వరలో స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రతి సీజన్ చూస్తున్నా నేను. మన ఆంధ్ర వాళ్ళకి, మన తెలంగాణకి, మన తెలుగు వాళ్ళకి అవకాశాలు ఇవ్వకుండా వలసవాదులకి అవకాశాలు ఇస్తున్నారు. వలసవాదులు అంటే ఎవరు? మన తెలుగు వాళ్ళకి సంబంధం లేకుండా
మినిమం డిగ్రీ మినిమం డిగ్రీ వలసవాదులు.
తమిళ వాళ్ళు, మలయాళం వాళ్ళు, కన్నడ వాళ్ళు, హిందీ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు వచ్చేసి ఇండస్ట్రీని మొత్తం, సినిమా ప్రపంచాన్ని, టీవీ ప్రపంచాన్ని బిగ్ బాస్తో సహా మొత్తం కబ్జా చేసి పడేసారు.
అంటే మీకు ప్రాంతీయ విభేదం ఉందా?
అందు గురించి వాళ్ళకు అవకాశాలు ఇవ్వద్దు.
అంటే ఇప్పుడు రజనీకాంత్కి వీళ్ళకి ఎవరికి అవకాశాలు ఇయ్యద్దంటావా?
ఇక్కడ తెలుగు ఇక్కడ తెలుగు వాళ్ళకే అవకాశాలు ఇవ్వాలి. మన తెలుగు వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి. మన తెలుగు వాళ్ళకి అవకాశాలు లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అందులో భాగంగా నాకు కూడా అవకాశం ఇవ్వాలి. నేను ఒక హైదరాబాద్ వాదిని, నేను ఒక తెలంగాణ వాడిని, నేను ఒక తెలుగు వాడిని, నేను ఒక సినిమా వాడిని అనే కంటెంట్ తోటి నేను బిగ్ బాస్కు ట్రై చేస్తున్నా. అది విషయం.
తెలుగు వాళ్ళు అయితే ఇయ్యాలా ఖచ్చితంగా?
ఇంకా మీరు ఏమన్నా అడిగితే చెప్తా.
చాలా మంది ఉన్నారు కదా.
అన్నా మీరు ఆపు, నువ్వు ఆపు, అది ఆపు. నీకేమో ఎన్నిసార్లు చెప్పినాం, ఎన్నిసార్లు చెప్పినాం.
అయిపోయింది.
ఈనాడు.